రోజులుగా సమంత సినిమాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ లేవు. ఖుషి రిలీజ్ టైంలో లాంగ్ బ్రేక్ తీసుకోబోతున్నారన్న ప్రచారం జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే అది నిజమే అనిపిస్తోంది. అయితే ఈ గ్యాప్ లో ఆడియన్స్ తో టచ్ లో ఉండేందుకు కొత్త దారిని సెలెక్ట్ చేసుకున్నారు ఈ బ్యూటీ. సినిమాల మీద ఫోకస్ తగ్గించి గ్లామర్ షో మీద గట్టిగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
శాకుంతలం, ఖుషీ సినిమాలను ప్యారలల్గా పూర్తి చేసిన సమంత ఆ తర్వాత బ్రేక్ తీసుకుంటారన్న టాక్ ఫిలిం నగర్లో వైరల్ అయింది. అందుకు తగ్గట్టుగా శామ్ కొత్త సినిమాలేవీ కమిట్ కాకపోవడంతో సమంత బ్రేక్ తీసుకోవడం ఖాయంగానే కనిపిస్తోంది. సినిమాలు చేయకపోయినా ఆడియన్స్తో మాత్రం టచ్లో ఉండేందుకు ట్రై చేస్తున్నారు శామ్. ఇన్నాళ్లు యాక్టింగ్ మీదే ఫోకస్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు సోషల్ మీడియా మీద సీరియస్గా దృష్టి పెట్టారు. వరుస ఫోటోషూట్స్తో డిజిటల్ వరల్డ్లో హాట్ టాపిక్ అవుతున్నారు. సిల్వర్ స్క్రీన్ మీద గ్లామరస్ రోల్స్ చేసిన అల్ట్రా గ్లామరస్ అన్న ఇమేజ్ అయితే సమంతకు లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అంతకు మించి అన్న రేంజ్లో రెచ్చిపోతున్నారు ఈ బ్యూటీ. కమర్షియల్ కోసమే అయినా అమ్మడు చూపిస్తోన్న గ్లామర్ యాంగిల్కు నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. సమంత ఫోటోషూట్స్తో ఫ్యాన్స్ హ్యాపీగానే ఫీలవుతున్నా మూవీ లవర్స్ మాత్రం బిగ్ స్క్రీన్ అపియరెన్స్ కోసం వెయిటింగ్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. త్వరలో సిటాడెల్ ఇండియన్ వర్షన్తో ఆడియన్స్ ముందుకొచ్చేందుకు రెడీ అవుతున్నారు శామ్. అయితే అది కూడా ఓటీటీ ప్రాజెక్టు కావడంతో సిల్వర్ స్క్రీన్ రీ ఎంట్రీ ఎప్పుడుంటుందా అని ఎదురుచూస్తున్నారు.